హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ముందుగా అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి మన తెలుగు ప్రజలందరికీ కూడా. అలాగే ఈ యొక్క రోజు మనం ఒక మంచి బిజినెస్ ప్లాన్ అనేది కూడా ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాం. అలాగే అసలు ట్రాఫిక్ అంటే ఏంటి, అది ఎవరికి వస్తుంది, అంటే మన ఫౌండర్స్లో ఎవరికి ట్రాఫిక్ వస్తుంది ఏంటి, అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఎవరికి ఎంత వస్తుంది అనేది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనేది కూడా ఈ వీడియోలో నేను చిన్నగా చెప్తాను. దాని తర్వాత ఒక మంచి బిజినెస్ ప్లాన్ చెప్తాను. మీరు రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టుబడి పెట్టినా సరే అది కూడా ఎలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తాను. ఇది ఆల్ది ఇల్ది ప్లాన్ కాదండి, నేను చేస్తున్న వర్క్ దానికి సంబంధించి ప్లాన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు ట్రాఫిక్ గురించి చెప్పిన తర్వాత అది కూడా వినండి. ఖచ్చితంగా మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. అది నా హామీ ఇస్తున్నాను నేను మాత్రం దీనికి మాత్రం ఖచ్చితంగా. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ట్రాఫిక్ అంటే ఏంటి? ట్రాఫిక్ అంటే ఒక వెబ్సైట్ అనేది మనం క్రియేట్ చేసినప్పుడు, అంటే onpassive.com అనేది మనం క్రియేట్ చేసినప్పుడు ఎవరైతే బయట వ్యక్తులు వచ్చి వాళ్ళే సొంతంగా ఆ వెబ్సైట్ లోపలికి వెళ్ళి మన వెబ్సైట్లో ఏమున్నాయని చెక్ చేస్తారో ఆ చెక్ చేసేదాన్ని ట్రాఫిక్ అంటారు. మరి ట్రాఫిక్ యూజర్స్ కింద ఎలా అవుతారంటే చెక్ చేసిన తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళు యూజర్స్ అన్నమాట. ఓకేనా? కాబట్టి కంపెనీ దగ్గర ట్రాఫిక్ ఉండడంతో పాటు యూజర్స్ ఉన్నట్టయితేనే ఆ యూజర్స్ మనకి బెనిఫిట్ అవుతారు. అలాగే onpassive.com నుంచి కాకుండా మీ కింద నా కింద ఎవరైనా యూజర్లు జాయిన్ అయినా లేకపోతే కస్టమర్స్ జాయిన్ అయినా కేవలం వాళ్ళు మన డౌన్లో మాత్రం ఉంటారు, మన ఫ్రెండ్స్ గారిని షేర్ చేయడం కుదరదు. కానీ కంపెనీ onpassive.com ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, మార్కెటింగ్ ద్వారా కానివ్వండి వీటి ద్వారా కానివ్వండి, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వీళ్ళందరూ కూడా కంపెనీ దగ్గర ఉంటారు. ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టారో వారందరికీ ఒక 10 లక్షల మంది లేదా ఒక 20 లక్షల మంది కస్టమర్స్ వచ్చారు అనుకుందాం. అంటే ట్రాఫిక్ అనేది 30 లక్షల ట్రాఫిక్ వచ్చింది, దాంట్లో 20 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ ప్యాకేజీలు కట్టింది మేము మహా అయితే ఒక 10 లక్షల మంది ప్యాకేజీలు కట్టారు అనుకున్నట్టయితే ఈజీగా ప్రతి ఒక్క ఫౌండర్కి ఒక ఇద్దరు యూజర్స్ వస్తారన్నమాట. ఇద్దరు యూజర్స్ వచ్చారంటే వాళ్ళకి కేవలం వాళ్ళిద్దరిలో ఒకరు ప్యాకేజ్ తీసుకున్నా మీరు ప్యాకేజ్ కట్టిన అమౌంట్ 100% కూడా మీకు మాఫీ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మీరు 200 రూపాయలు ప్యాకేజ్ కట్టారంటే ఫౌండర్ మెంబర్షిప్ ప్లస్ ప్యాకేజ్ డబ్బులు కలిపి $200 కట్టారనుకోండి, కేవలం మీ కింద ఒక్క సేల్ అయినా సరే ఆ $200 అనేవి మీకు వచ్చేస్తాయి. అంటే మీరు కట్టిన అమౌంట్ మీకు కేవలం ఒకే ఒక్క సేల్లో వచ్చేస్తుంది. మిగతా పర్సన్ అంటే ఎవరైతే తర్వాత కడతారో వాళ్ళ దగ్గర నుంచి $25 వస్తాయన్నమాట. అంటే ప్రజెంట్ ఉన్న ప్రైస్ బట్టి మరి ఇంకా మనకి ప్యాకేజీలు ఇంకా రేటు పెంచుతారా లేదా రేటు తగ్గిస్తారా అనే దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా మార్టీ డిగామో, క్రిస్ జాన్సన్ ప్రతి దేశానికి సంబంధించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. వాళ్ళు డైలీ కమిషన్ స్ట్రక్చర్ గురించి అయితే చెప్తున్నారు. అలాగే ఏ ఏ టార్గెట్ ట్రాఫిక్ అని కూడా డైలీ వీడియోస్ అనేవి వాళ్ళ ఛానల్లో వస్తున్నాయి. రీసెంట్గా నిన్న కూడా ఒక వెబినార్ జరిగింది, దాంట్లో కూడా ఏ ఏ టార్గెట్ ట్రాఫిక్ గురించి చెప్పారన్నమాట. కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వెబ్సైట్లోకి వచ్చి చెక్ చేసి వెళ్ళే వాళ్ళని ట్రాఫిక్ అంటారు. వెబ్సైట్లోకి వచ్చి చెక్ చేయడంతో పాటు ఆ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని యూజర్స్ అంటారన్నమాట. కాబట్టి మనకి ట్రాఫిక్తో పాటు యూజర్స్ కూడా ఖచ్చితంగా అవసరం. ఆ యూజర్స్ ఎప్పుడైతే కంపెనీకి ఎక్కువ వస్తారో ఆ రోజు ఆటోమేటిక్గా మనకి ఒక మంచి ట్రాఫిక్తో కూడిన యూజర్స్ అనే వాళ్ళు వస్తారు. వాళ్ళ ప్యాకేజ్ ఎప్పుడైతే తీసుకుంటారో ఆటోమేటిక్గా మన కింద సేల్ అవుతాయి. ఇదే మన కంపెనీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది కదా, మీరు ఎవరిని జాయిన్ చేయకపోయినా కంపెనీ అనేది చూసుకుంటుందని, అదే మాట ఇది. ఓకేనా? కాబట్టి మీరు ఎవరిని జాయిన్ చేయకపోయినా కంపెనీ మీకు ఇచ్చే ట్రాఫిక్, ఆ ట్రాఫిక్ ద్వారా వచ్చే యూజర్స్ ద్వారా మీకైతే కమిషన్ అనేది వస్తుంది. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు సొంతంగా తెచ్చుకున్న వాళ్ళు మీ కిందే ఎలాగో ఉంటారు, అలాగే కంపెనీ ఇచ్చేది ఎక్స్ట్రా మాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ట్రాఫిక్ అనేది ప్రతి ఒక్క కంపెనీకి ముఖ్యమండి. వెబ్సైట్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, ఎంతమంది ఎక్కువసేపు చూస్తున్నారు, దాంట్లో యూత్ ఎంతమంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారు, చిన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని వచ్చే ప్రోడక్ట్స్ బట్టి డిమాండ్ అనేది పెరుగుద్ది ఎక్కడైనా సరే. ఓకేనండి. అలాగే ఫ్యూచర్లో మన బిజినెస్ అనేది మంచిగా పెరగాలంటే మనకి ట్రాఫిక్ ఉండాలి, యూజర్స్ ఉండాలి, దాంతోపాటు మన ఇంటర్ఫేస్ అనేది వాళ్ళు యూజ్ చేయడానికి ఈజీగా ఉండాలన్నమాట. అప్పట్లో అందుకే మనకి వెబ్సైట్లు వారం 10 రోజులకి ఎప్పుడు వెబ్సైట్ చేంజ్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే దాంట్లో కొన్ని కలర్స్ మార్చేవాళ్ళు, కొన్ని ఆప్షన్స్ మార్చేవాళ్ళు, కొంచెం ఫొటోస్ కానీ ఇవి కానీ ఇంటరాక్ట్గా వాళ్ళకి ఈజీగా చూడడానికి ఈజీగా ఉండేలాగా చూసేవాళ్ళు అన్నమాట. ఇవన్నీ చేసేవాళ్ళు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా అనేది మనకు ట్రాఫిక్ యూజర్స్ వస్తారు, దాని ద్వారా మనకి
కమిషన్ అనేది వస్తుంది. ఓకేనండి, ఇక నెక్స్ట్ వీడియోలో కూడా మనం వెళ్ళిపోతాం.
మనం బిజినెస్ ప్లాన్ గురించి మాట్లాడుకున్నట్టయితే, అంటే మీరు ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా కేవలం మీరు చెప్పే ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి చెప్పడం ద్వారా ఖచ్చితంగా ఒక మంచి ఇన్కమ్ అనేది మీరు జనరేట్ చేసుకోవచ్చు. ఇదేమి ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు. అలాగే మీరు ప్రతి ఇంటికి తిరగాల్సిన అవసరం లేదు. కేవలం మీరు ఇంట్లో కూర్చొని ఈ యొక్క వర్క్ చేసుకోవచ్చు, మీ పనులు చేసుకుంటూ కూడా. ఓకేనా, జీరో ఇన్వెస్ట్మెంట్ మాట. ఒకవేళ డబ్బులు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, అది మీరు ఇంట్రెస్ట్ ఉంటే. డబ్బులు పెట్టకపోయినా సరే ఖచ్చితంగా మీకు ఒక మంచి అమౌంట్ వచ్చే విధంగా చేయడం జరుగుతుంది. అది ఈసారి నేను హామీ ఇస్తున్నానండి దీనికి. ఓకేనా, మిగతా వాళ్ళ కాదు. అది ఆల్రెడీ నేను వీడియోస్ అయితే చేశాను మన జీకే లుక్స్ లైఫ్ స్టైల్ ఛానల్లో. చూసుకున్నట్టయితే ఇక్కడ చూసారు కదా, ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటారు వీటిని. చూసారు కదా, స్టార్టింగ్లో చిన్న మిషన్ ఉంది, దాని తర్వాత పెద్ద మిషన్ ఉందన్నమాట. 1,00,000 రూపాయలు 1,20,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి కంప్యూటర్ మిషన్లో. దాని తగ్గ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇది సింగిల్ నీడిల్ అంటారు. మల్టీ నీడిల్ అంటే ఎక్కువ సూదులు వస్తాయి అన్నమాట. అంటే 12 నీడిల్స్ ఉన్నదాన్ని మల్టీ నీడిల్స్ అంటారు. మల్టీ నీడిల్స్ అయితే 3,20,000 నుంచి స్టార్టింగు, సింగిల్ నీడిల్ అయితే 1,20,000 నుంచి స్టార్టింగ్ అన్నమాట. ఒకవేళ మీరు ఈ 1,20,000 మోడల్ మీరు ఎవరితోనైనా సరే బై చేయించినట్టయితే, అంటే మీకు తెలిసిన వాళ్ళ చేత ఎవరి చేతైనా మీరు వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నా సరే, లేదంటే మీరు డైరెక్ట్గా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎంబ్రాయిడరీ చేస్తారన్నా లేకపోతే కుట్టు మిషన్ వాళ్ళకి ఎవరికైనా చెప్పినా సరే, మీరు ఒక్క మిషన్ సేల్ చేసినా మీకు మాకు వచ్చే లాభంలో 20% మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే ఈ 1,20,000 మిషన్ ఏదైతే ఉందో దీన్ని మేము అమ్మినట్టయితే మాకు 10,000 వస్తుంది. ఆ 10,000లో మీకు 20% అంటే 2,000 దాకా ఇస్తాము. అలాగే మీరు పెద్ద మిషన్ అమ్మినట్టయితే దాదాపు ఒక 25,000 నుంచి 30,000 వస్తుంది. దాంట్లో 20% దాదాపు మీకు 8,000 నుంచి 9,000 దాకా వచ్చే అవకాశం ఉన్నాయి. దీనివల్ల మీకు ఎటువంటి రిస్క్ ఉండదండి. ఎందుకంటే సర్వీస్ చేసేది మేము, డెమో చూపించుకునేది మేము. 1 ఇయర్లో ఏ ప్రాబ్లం వచ్చినా కేవలం మాకు మాత్రం వాళ్ళు కాంటాక్ట్స్ అవుతారన్నమాట. అంతేగాని మీరు దీంట్లో ఎటువంటి రిస్క్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ ఈ మిషన్ మీద మేము చాలానే కుట్టాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అప్పట్లో స్టార్టింగ్లో ఈ ఛానల్ చేసిన స్టార్టింగ్లో వీడియోస్ కూడా పెట్టడం జరిగిందన్నమాట. చూసినట్టయితే మంచి మంచి వీడియోలు అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలా చాలా డిజైన్స్ అయితే చేసామండి. ఇది నెట్వర్క్ అంటారన్నమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. మీకు మీరు తీసుకునే మిషన్ బట్టి ఉంటుందండి ఇదంతా, ఓకేనా. మీరు తీసుకునే మిషన్ బట్టి మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. అలాగే లోగోస్ కూడా వేసుకోవచ్చు. నేను ఆన్ పేస్ లోగో కూడా దీంట్లో వేశాను. అలాగే ఈ 2 అడుగుల ఏదైతే నామాలు ఉన్నాయో వెంకటేశ్వర స్వామి నామాలు కూడా నేనైతే ఇందులో వేయడం జరిగిందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది స్టిచ్చెస్ మాత్రం. ఈ 12 నీడిల్స్ అంటారు. దీని మీద ఏంటంటే ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ 2 హ్యాండ్స్ కూడా వస్తాయి. మేము ఇచ్చే మోడల్ అయితే సైజు పెద్దదన్నమాట. ఇంకా బయట వాళ్ళు చిన్న సైజు ఇస్తారు, మీకు తక్కువ క్వాలిటీ ఓన్ బ్రాండ్లు ఇస్తారు. దానివల్ల ఏంటంటే చాలామంది నష్టపోతున్నారు అన్నమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు కొన్న వాళ్ళు నష్టపోతున్నారు. ఏపీ తెలంగాణలో చాలా చోట్లకి మా ఫ్రెండ్ అయితే వెళ్ళి సర్వీస్ చేయడం ఆల్రెడీ జరుగుతుంది, ఓకేనా. కాబట్టి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారని ఒక ఉద్దేశంతో ఎలాగో మనం చేసే బిజినెస్సే కదా, మన ఫౌండర్సే కదా, కొంచెం వాళ్ళకి బిజినెస్ ఇచ్చినట్టయితే వాళ్ళు రూపాయి తీసుకుంటారు, మనం రూపాయి తీసుకుంటాం, బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా మంచి సర్వీస్ కూడా ఇచ్చేవాళ్ళు అవుతామని చెప్పి నేనైతే ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి 20% కమిషను మాకు వచ్చే ప్రాఫిట్లో, ఓకేనా. మీరు అమ్మే మిషన్ బట్టి దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని దీంట్లో ఇబ్బంది పెట్టడానికి ఎటువంటి ఆస్కారం కూడా లేదు. మీరు కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే జెన్యూన్ బిజినెస్ అండి ఇది. ఇది వర్క్ చేసుకున్న వాళ్ళకి వర్క్ చేసుకున్నంత. ఒకవేళ ఎవరికైనా సరే ఈ మిషన్స్ కావాలన్నా సరే నేను ఆల్రెడీ నెంబర్ ఇచ్చాను కదా, మీ కాంటాక్ట్ నెంబర్ అనేది కింద వస్తుంది చూడండి స్క్రోలింగ్లో. ఆ నెంబర్కి మీరు మిషన్స్ అమ్మాలన్నా లేదన్నా మీరు మిషన్ తీసుకోవాలన్నా సరే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీరే మిషన్ తీసుకోవాలంటే ఆ 20% కమిషన్ మేము ఇంకా తక్కువ చేసి మీకు మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే మీరు ఎవరికైనా అమ్మితే 20% మీకు ఇస్తే అమౌంట్, లేదా మీరే మిషన్ తీసుకుంటే ఆ 20% అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వస్తాయండి డిజైన్లు అనేది. నేను కుట్టినవి అన్నమాట. మా షాప్లో నేను కుట్టిన డిజైన్స్ ఇవన్నీ. దీంట్లో మిర్రర్ వర్క్ ఉంది, అలాగే నెట్ వర్క్ ఉంది, ఇంకా చాలా చాలా వర్క్స్ అనేవి నేను ఈ మిషన్ మీద వేయడం జరిగింది. దాదాపు ఇప్పటికే ఒక 100 డిజైన్స్ దాకా వేయడం జరిగింది. చూసుకున్నారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా వస్తాయండి. కాబట్టి జెన్యూన్ బిజినెస్, మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా చేయొచ్చు. లేదా మీరే మిషన్ తీసుకుంటారన్నా ఈజీగా నెలకి 30,000 నుంచి 50,000 దాకా సంపాదించే సత్తా ఈ మిషన్లో ఉంది. అది మీరు స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టి, మీ ఏరియా బట్టి. ఒకవేళ మీరు మిషన్ కొనకపోయినా సరే వేరే వాళ్ళకి ఇప్పించడం ద్వారా కూడా మంచిగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవడానికి అవకాశం రెండు ఉన్నాయన్నమాట మన దాంట్లో. కాబట్టి కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఈ బిజినెస్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అలాగే కుదిరినంత వరకు ఈ వీడియోస్ అనేవి మన ఛానల్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకుని షేర్ చేయండి. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మిషన్ కావాలంటే వాళ్ళకి 1,20,000 రూపాయల నుంచి మిషన్లు అనేవి స్టార్టింగ్ ఉంటాయి. సింగిల్ నీడిల్ అయితే, మల్టీ నీడిల్ అయితే 3,20,000 నుంచి స్టార్టింగ్లో ఉంటాయన్నమాట. ఓకేనా? జెన్యూన్ బిజినెస్, మీరు ఒకరిని బతిలాడాల్సిన అవసరం లేదు. సర్వీస్ కానీ డెమో కానీ ఏ ప్రాబ్లం వచ్చినా చూసుకోవాల్సిన బాధ్యత భారం అన్నీ మాయే మాట. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా మధ్యలో లేదు. ఓకేనండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కింద ఖచ్చితంగా మీరైతే మీ ఈ స్టేటస్ సంబంధించి అన్నీ పెట్టుకోండి. నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేయండి. బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుంటూ రూపాయి సంపాదించుకోండి, ఇబ్బంది ఏం లేదు. మన బిజినెస్ ఇది, మనం దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఖచ్చితంగా 100% హామీ అయితే నేను ఇస్తాను, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. చూసారుగా మీకు చాలా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. లోగోస్ కూడా నేను వేయడం జరిగింది. చూసారు, టీ షర్ట్ మీద లోగోస్ కూడా వేసాను. అలాగే మన ఆన్ పేజ్ కూడా వేసాను, ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. మన ఆన్ పేజ్కి సంబంధించిన లోగో కూడా అప్పట్లో తెచ్చాను నేను. చూసారు కదా, మన ఆన్ పేజ్ లోగో కూడా నా టీ షర్ట్ మీద అప్పట్లో వేయడం జరిగింది. మీరు లోగోస్ వేసుకోవచ్చు, డిజైన్స్ వేసుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోవచ్చు, ఆల్ రౌండర్ అండి. అన్ని రకాలుగా ఈ మిషన్ అయితే మీకు పనిచేస్తుంది, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కింద వాట్సాప్ ఛానల్ ఉంది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించి దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా 20% కమిషన్ అయితే మాకు వచ్చే ఆదాయంలో మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. స్టార్టింగ్లో నేను ఎలా చేసినది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే ఇలా ఉంది. సేమ్ ఇదే రకంగా మీకైతే క్లాత్ మీద బొమ్మ వస్తుందన్నమాట. చిన్న ప్రాబ్లం కూడా లేకుండా వస్తుంది. చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే చెప్పడం కాదు, పర్ఫెక్ట్గా చేయడం ముఖ్యం అన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా చేసుకోండి. ఇదైతే మిగతా బిజినెస్ లాగా ఫ్రాడ్ చేయడానికి వాటికి ఇబ్బంది ఏం లేదు, అలాంటివి ఏం జరగవు. జెన్యూన్ బిజినెస్, ఎందుకంటే ప్రోడక్ట్ బిజినెస్ అన్నమాట. ప్రోడక్ట్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. మీరు కేవలం ఒక మాట సాయం చేస్తే చాలు, మీరు మంచిగా సంపాదించుకోవచ్చు. ఈజీగా మీరు నెలకు 1-2 మిషన్లు అమ్మగలిగిన మీకు 6 నుంచి 7 వేలు అయితే వస్తుందన్నమాట. అలాగే పెద్ద మిషన్లు అమ్మినట్టయితే 15,000 నుంచి 20,000 వస్తుంది. జీరో రిస్క్, మీకు రిస్క్ మీకు ఉండదు. ఎందుకంటే సర్వీసు సేల్స్ అన్నీ మేమే దగ్గరుండి చేసుకుంటాం. మీరు జస్ట్ ఏంటంటే ఎవరికైనా చెప్పడం వరకు మీరు చేయగలిగేది. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీ కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వాడుకోండి, ఎందుకంటే జెన్యూన్ బిజినెస్. ఇగో నెంబర్ ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇదే మాట నెంబరు 9160242074 నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కింద వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మంచి సక్సెస్ అనేది మన యొక్క వర్క్ నుంచి మీకు వస్తుందని నేను హామీ ఇస్తాను ఖచ్చితంగా. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.